పాత యాదగిరి గుట్టాలో నిన్న రాత్రి అంగరంగ వైభవంగా దివ్య మహారథోత్సవం జరిగింది. స్వామివారిని చూడటానికి రెండు కండ్లైనా సరిపోవు అనే విధంగా చక్కగా అందంగా ముస్తాబు చేసి గుడి నుండి సేవపై మెట్ల మార్గాన స్వామివారిని కిందికి దించుతూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జై అంటూ రథోత్సవంపై స్వామివారిని అమ్మవారిని కూర్చోబెట్టి పూలదండలు వేసి మంగళ హారతి ఇచ్చి కొబ్బరికాయలు కొట్టి అందరిని దర్శించుకునే విధముగా క్యూలైన్లో తాడుతో కట్టి పోలీసుల సహకారంతో కొంచెం సేపు స్వామివారిని అమ్మవారిని దర్శించుకునే విధముగా భక్తులకు స్థానికులకు సౌకర్యం కల్పించి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గోవిందా గోవిందా అనుకుంటూ దేవస్థానం సిబ్బంది పోలీసులు భక్తులతో తాడు లాగుతూ దివ్య రథోత్సవం ముందుకు తీసుకువెళుతూ సన్నాయి బ్యాండ్ మేళాలతో చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ భక్తి పారవశ్యంతో డాన్సులు చేస్తూ ఉంటే అనిపిస్తూ ఉంటుంది. ఏమాత్రం తగ్గని లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవం ముందట ఊరేగింపు ఊపు చూస్తూ ఉంటే ప్రతి ఒక్కరికి డ్యాన్స్ చేయాలనే ఉద్దేశం కలుగుతుంది. ఇక్కడొక ఇంకొక విషయం ఏమిటంటే పాతగుట్ట రథోత్సవం మీద ఉన్న సందడి మరి ఎక్కడా కనిపించదు. జై బోలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జై, శ్రీ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి జై అంటూ భక్తులు సంతోషంగా భక్తి పారవశ్యంలో మునిగిపోయారు.
మంగళం నిత్యాయ నిరవధ్యాయ నిత్యవైభవదాయనే నిత్యవైభవదార్థే శ్రీకృష్ణాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. గోవింద గోవింద.